పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 31వ వచనం నుండి 42వ వచనం వరకు నేటి మొదటి పఠనంలో పేతురు గారు చేసిన రెండు అద్భుత కార్యాల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యెరూషలేములో వేదహింసలు ప్రారంభమైనప్పుడు యెరూషలేములో ఉన్న విశ్వాసులందరూ కూడా చెల్లాచెదురైపోయారు. అనేక ప్రాంతాలకు, అనేక గ్రామాలకు వెళ్లి వారు నివసించడం మొదలుపెట్టారు. అందుకనే పేతురు గారు విశ్వాసులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారికి వెళ్లి వారిని సందర్శించడం మొదలుపెట్టారు. ప్రియా మిత్రులారా, పేతురు అంతటను పర్యటించుచు ఒకసారి లిద్దాలో ఉన్న పరిశుద్ధులను చూచుటకై వెళ్ళెను. అక్కడ 8 సంవత్సరముల నుండి పక్షవాత రోగముతో బాధపడుచు పడక నుండి లేచుటకైనను శక్తి లేని అననీయ అను పేరు గలవానిని చూచి, అననీయ, యేసుక్రీస్తు నిన్ను బాగు చేసి ఉన్నాడు, నీవు లేచి నీ పడకను ఎత్తుకొనుము అని చెప్పగా అతడు వెంటనే లేచెను. ప్రియ సహోదరి సహోదరులారా, లిద్దాలో అననీయాన్ని చూశాడు. అననీయాన్ని చూసి జాలిపడి ప్రార్థన చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు పేరట తనకు స్వస్థతను దయచేసి ఉన్నాడు. క్రీస్తు పేరట తాను పలికాడు కాబట్టి అననీయ శక్తిని పొందుకున్నాడు, స్వస్థతను పొందుకున్నాడు. ప్రియా మిత్రులారా, లిద్దాలో ఉన్నాడని కొంతమంది విశ్వాసులు తెలుసుకుని యొప్పా గ్రామము నుండి పేతురు గారిని కలుసుకున్నారు. పేతురు గారిని కలుసుకుని తెలియచేస్తున్నారు, యొప్పాలో ఉన్న గొప్ప విశ్వాసురాలు మరణించినది, మీరు రావాలి అన్నప్పుడు పేతురు గారు వారితో యొప్పా గ్రామానికి వెళ్ళాడు. ఈ తబితా అనే గొప్ప విశ్వాసురాలు అనేక ఘనకార్యాలు చేసింది, అనేక దాన ధర్మాలు చేసింది, గొప్ప విశ్వాసురాలు. ఆమె మరణించిందని తెలుసుకుని పేతురు గారు బాధపడి ఆమె మృతదేహం వద్ద మోకరించి ప్రార్థన చేసి ఉన్నాడు. అనంతరము తెలియచేస్తున్నాడు, తబితా లెమ్ము అనగానే ఆమె జీవముతో లేచి కూర్చున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు గారు చేసిన అద్భుతాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క అనుగ్రహముతో, ఆయన శక్తితో చేసి ఉన్నాడు. తన స్వశక్తితో కాదు, తన గొప్పదనం కోసం కాదు ఈ యొక్క కార్యాలు చేసినది. క్రీస్తు యొక్క మహిమార్థం చేసి ఉన్నాడు. క్రీస్తు యొక్క నామములో స్వస్థత కలదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము శక్తి గలది, విజయాన్ని దయచేస్తుంది. యేసు ప్రభు తన అపోస్తులకు అద్భుత శక్తులు దయచేశాడు. అందుకనే పేతురు గారు, అపోస్తులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో అనేక ఘనకార్యాలు చేసి ఉన్నారు. ప్రియా మిత్రులారా, మనం కూడా మన జీవితంలో విజయాలు సాధించాలంటే క్రీస్తు యొక్క మహిమ కొరకు మనము జీవించాలి. మన జీవితంలో అద్భుతాలు చూడాలంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమార్థము మనం చేసినప్పుడు తప్పకుండా మనం కూడా మన జీవితంలో ఎన్నెన్నో అద్భుతాలు చూడగలము ప్రియా మిత్రులారా. అందుచేత ఈ లోకములో మనం జీవించేటప్పుడు మన పేరు కోసం కాకుండా దేవునికి పేరు రావాలి, దేవుని యొక్క నామము మహింపరచబడాలి అని జీవించినప్పుడు తప్పకుండా మన జీవితంలో ఎన్నెన్నో అద్భుతాలు సాధించగలము. నేటి సువిశేషము యోహాను సువార్త 6వ అధ్యాయము 60 వచనం నుండి 69 వచనం వరకు. నేటి సువార్తలో పేతురు గారి యొక్క విశ్వాస ప్రకటన గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు జీవాహారం గురించి బోధించినప్పుడు తన శిష్యులకు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. నా శరీరమును భుజించి నా రక్తమును పానం చేస్తేనే తప్ప మీలో జీవముండదు అని ప్రభు తెలియజేసినప్పుడు ప్రభు శిష్యులు అర్థము కాక అనేక మంది వెళ్ళిపోయారు. ప్రియా మిత్రులారా, వారందరూ కూడా గొనుక్కుంటూ వెళ్ళిపోతున్నారు. అటువంటి సమయంలో ప్రభు వారికి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. అట్లయినా మనిషి కుమారుడు తాను పూర్వం ఉన్న స్థలమునకు ఎక్కిపోవుటను మీరు చూచినచో ఇక ఏమందురు? జీవమునిచ్చినది ఆత్మయే, శరీరము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. క్రీస్తునాథుని సహోదరి సహోదర, మనము ప్రభు యొక్క బోధలు అర్థం చేసుకోలేకపోయినా పర్వాలేదు, కానీ ప్రభువు నుండి మనము దూరముగా వెళ్ళిపోకూడదు. ప్రియ సహోదరి సహోదర, ప్రభు చెంతనే ఉండాలి, ప్రభుని అంటిపెట్టుకుని ఉండాలి. మనకు అర్థం కాని విషయాలు ప్రభు మనకు వివరిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు తన 12 మంది శిష్యుల వైపు తిరిగి వారిని ప్రశ్నిస్తున్నాడు, మీరు కూడా వెళ్ళిపోతారా అన్నప్పుడు అందులోకి పేతురు గారు ఈ విధంగా సమాధానం చెప్తున్నాడు. మేము ఎవరి యొద్దకు పోగలము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు, మేము విశ్వసించితిమి, నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడవు అని గ్రహించితిమి అని పలికెను. ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు గారు ప్రభుని అర్థం చేసుకున్నాడు, ప్రభుని అంటిపెట్టుకుని ఉన్నాడు. ప్రభు దేవుని కుమారుడు, రక్షకుడు, మెస్సయ అని తెలుసుకున్నాడు. అందుకనే తను తెలియజేస్తున్నాడు, నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు, నీ చెంత ఉంటే మాకు నిత్య జీవం అనుగ్రహింపబడుతుంది అనే విషయాన్ని తన యొక్క విశ్వాస ప్రకటన ద్వారా తెలియచేస్తున్నాడు. మనము ప్రభు చెంతే ఉండాలి, ప్రభునందు ఉండాలి. మనం ప్రభు నుండి దూరంగా వెళితే మనకు రక్షణ ఉండదు.
ప్రభువు మనకు అన్ని కూడా తెలియచేస్తాడు. ప్రభు చెంత ఉంటే సరిపోతుంది. ప్రభుని మరి విశ్వసిస్తే సరిపోతుంది. మనకు ప్రభువు రక్షణను అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, పేతురు గారికి నీవు అద్భుత శక్తిని దయచేసి ఉన్నావు. అననీయ అనే పక్షవాత రోగికి పేతురు గారు నీ యొక్క శక్తితో స్వస్థతనిచ్చి ఉన్నాడు. తబిత అనే గొప్ప విశ్వాసురాలకి జీవాన్ని ప్రసాదించి ఉన్నాడు. ప్రభువారు నీ మహిమార్థము జీవించి ఉన్నారు. నిన్ను కీర్తించడానికి, మహింపరచడానికి అద్భుత కార్యాలు చేసి ఉన్నారు. మేము కూడా ఈ లోకములో నీ మహిమార్థము జీవించే భాగ్యాన్ని దయచేయండి. నీ నామాన్ని కీర్తించడానికి, ఘనపరచటానికి మేము మా యొక్క పనులను నిర్వర్తించే భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటున్నాం. ప్రభా, నేటి సువార్తలో పేతురు గారు గొప్ప విశ్వాస ప్రకటన చేసి ఉన్నాడు. మేము ఎవరి వద్దకు వెళ్ళెదము, నీ వద్ద నిత్య జీవపు మాటలు కలవు అని పలికి ఉన్నాడు. మేము కూడా అదే రీతిలో నిన్ను విశ్వసించి జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.